నన్నయ యూనివర్సిటీలో కాంట్రాక్టులు పనులపై సిఐడి విచారణ జరిపిస్తామని రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ ప్రకటించడాన్ని మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా స్వాగతించారు. అయితే 2014 నుంచి 2024 వరకు యూనివర్సిటీలో జరిగిన ప్రతి అంశంపైన దమ్ముంటే విచారణ జరిపించాలని, అది సిఐడి అయినా సిబిఐ అయినా సరేనని ఆయన సవాల్ విసిరారు. నన్నయ్య యూనివర్సిటీలో గడిచిన 5 ఏళ్లలో తమ బంధువులకు కాంట్రాక్టులు ఇచ్చుకున్నారని, ఎన్నో అక్రమాలు జరిగాయని ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ ఆరోపిస్తూ సిఐడి విచారణ కోరతామని ప్రకటించడంపై రాజా స్పందించారు. కోరుకొండ వైసీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ దివంగత మాజీ సీఎం డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి, మాజీ మంత్రి జక్కంపూడి రామ్మోహన్ రావు ఆలోచన మేరకు ఇక్కడ నన్నయ్య యూనివర్సిటీ ఏర్పడిందని గుర్తు చేశారు. యూనివర్సిటీకి పలు సౌకర్యాలు కల్పించడానికి ప్రయత్నాలు జరిగాయని, అయితే 2014 నుంచి 2019 వరకు పెద్దగా ఇక్కడ అభివృద్ధి గురించి పట్టించుకోకపోతే గడిచిన 5 ఏళ్లలో యూనివర్సిటీకి నిధులు మంజూరుకు ఆయా డిపార్ట్మెంట్ల చుట్టూ తిరిగామని చెప్పారు. ఎన్నికల కారణంగా 6 మాసాల నుంచి సరైన దృష్టి పెట్టలేకపోయామని, అయితే అక్కడ అక్రమాలు జరిగాయని ఆరోపిస్తున్న ఎమ్మెల్యే బత్తుల తక్షణం 2014 నుంచి 2024 వరకు జరిగిన అంశాలపై విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
విశ్వవిద్యాలయం తూర్పుగోదావరి జిల్లాలో రాజానగరం మండలం కేంద్రంగా స్థాపించారు అని అంటే దానికి దివంగత నేత జక్కంపూడి రామ్మోహన్ రావు గారు, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆలోచనతో పుట్టినటువంటి యూనివర్సిటీ అనేటువంటిది కనీస జ్ఞానం ఉన్న ఇటువంటి ఆరోపణలు చేయరు అనేటువంటిది కూడా ఖచ్చితంగా చెప్పగలుగుతాం. సో అటువంటి గొప్ప నాయకుల తాలూకా ఆలోచనల్ని గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో పూర్తిగా అభివృద్ధికి నోచుకోకుండా దూరం చేసినటువంటి పరిస్థితులు. 2019 నుంచి 24లో ఆ యూనివర్సిటీని అభివృద్ధి చేయాలి అనేటువంటి ఆలోచనతోనే అనేక అడుగులు వేసాం. ఎలక్షన్ల హడావుల్లో పడ్డాం, పూర్తిగా దాని మీద దృష్టి పెట్టడం కుదరలే. ఈవేళ ఏదో కాంట్రాక్ట్లని, అందులో వందల కోట్ల అవినీతి జరిగిపోయిందని, సిబిసిఐడి ఎంక్వైరీ జరగాలి అని చెప్పి ఏమాత్రం కూడా అవగాహన లేకుండా మాట్లాడుతూ ఉన్నటువంటి ఒకటే చెప్పదలుచుకున్నా, నీకే కనుక దమ్ముంటే నువ్వు ఊరికినే ఓ 2 టీవీ ఛానల్ అని, ఓ పనికి మాలిన ఏదో సోషల్ మీడియాలో వాట్సాప్లో ఉపయోగించుకునేటటువంటి ఒక 2-3 పెయిడ్ పేపర్లని పెట్టుకుని రోతరాతలు రాయించకుండా నిజంగా నీకే కనుక నిజాయితీ ఉంటే ఖచ్చితంగా 2014 నుంచి 2024 వరకు యూనివర్సిటీలో జరిగినటువంటి ప్రతి అంశం మీద కూడా ఎంక్వైరీ జరగాల్సిన అవసరం ఉంది. అది సిఐడి వేయిస్తారో లేకపోతే సిబిఐ వేయిస్తారో వేయించాలి అని చెప్పి ఈవేళ డిమాండ్ చేస్తాం.